కొంతమంది బ్యాట్స్మెన్స్ కొట్టిన సిక్స్లకి కొంతమంది ఆడియన్స్ గాయాల పాలయ్యారు. అది తెలుసుకునే ముందు మీరు cricket LOVERZ అయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో సంజు శాంసన్ కొట్టిన బాల్ సిక్స్ వెళ్ళింది. అంతేకాకుండా ఆ బాల్ ఒక అమ్మాయికి తగిలింది. ఆ మ్యాచ్ అయిన తరువాత సంజు శాంసన్ ఆ అమ్మాయికి సారీ చెప్పాడు. రెండు వేల పన్నెండులో జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో ఆర్సీబీ ప్లేయర్ అయిన క్రిస్ గేల్ ఆయన కొట్టిన బాల్ సిక్స్ వెళ్ళింది. అంతేకాకుండా ఆ బాల్ ఒక పాపకి తగిలింది. మ్యాచ్ అయిన తర్వాత గేల్ ఆ పాపను హాస్పిటల్లో కలిసి సారీ చెప్పాడు. ఇండియా మరియు ఇంగ్లాండ్ మధ్య జరిగిన వన్డే మ్యాచ్లో rohit sharma కొట్టిన బాల్ స్టాండ్స్లో ఒక పాపకు తగిలింది. మ్యాచ్ తర్వాత ఆ పాపకి ఆటోగ్రాఫ్ ఇచ్చి సారీ చెప్పాడు rohit sharma. New Zealand మరియు పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లో షాహిద్ ఆఫ్రిది కొట్టిన బాల్ సిక్స్ వెళ్ళింది. అంతేకాకుండా ఆ బాల్ విఐపి స్టాండ్స్లో ఒక విఐపి ముఖం మీద తగిలింది. ఆయనకి చాలా రక్తం వచ్చింది. ఆస్ట్రేలియా మరియు ఇంగ్లాండ్ మధ్య జరిగిన వన్డే మ్యాచ్లో మాథ్యూ హెడెన్ కొట్టిన బాల్ స్లోగా ఫోర్ వెళ్ళింది. బాల్ పట్టుకోబోయిన ఇద్దరు అబ్బాయిలలో ఒక అబ్బాయి ముఖం మీద తగిలింది.